హాయ్ అండి, welcome to my channel SuRaajan. అందరూ ఎలా ఉన్నారండి? నేను వంటగదిలో పనులు చేసుకుంటూ బాబుని హాల్లో అయితే పడుకోబెట్టానండి. అప్పుడు దాకా గోల గోలగా అరుస్తూ ఉన్నవాడు సడన్గా సైలెంట్ అయిపోయాడండి. ఏంటా అని దగ్గరికి వచ్చి చూసేసరికి మా వాడు చేస్తున్న పని ఇదండి. సైడ్కి తిరిగిపోయి ఎదురు ఫ్లాట్లో ఉన్న వాళ్ళ టీవీ అయితే చూస్తున్నాడండి. ఎంత పిలిచినా పలకలేదండి. బాబుకి టీవీ ఎక్కడ అలవాటు అయిపోయిద్దా అని ఇంట్లో టీవీ కనెక్షనే తీపిచ్చేశారండి మా వారు. అట్లాంటిది మా వాడు తెలివిగా ఎదురు ఫ్లాట్లో వాళ్ళ టీవీ అయితే చూస్తున్నాడండి. మామూలుగా దగ్గరికి వెళ్ళి పిలిస్తే రెస్పాండ్ అవుతాడండి, కానీ రెస్పాండ్ అవ్వట్లా, పక్కకు తిరగట్లా. సరే అని ఆ వీడియో అయితే తీసుకున్నానండి ముచ్చటగా. చూసేయండి మీరు కూడా.
చింతలే చింతలే బాబు suraaj చింతలే రే బాబు చింతలే బాబు. అలిగావా అమ్మ మీద? చూడవా ఇటు suraaj, చూడవా అమ్మ వైపు చూడవా? కోపం వచ్చిందా పనులు చేసుకుంటుంది నన్ను వదిలేసి అని? చింతలు గాడి కోపం వచ్చా? కోపం వచ్చిందమ్మా, కోపం వచ్చిందా suraaj గాడి? కోపం వచ్చిందా? ఎంతసేపు అని పిలవాలి అమ్మ నిన్ను? భయం లేకుండా పోతుంది నీకు.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching అండి.